కెన్ ఈరోజు ఆఫీస్ లోని ఫస్ట్ డే నీ కింద పని పనిచేసి ఎంప్లాయీస్ అందరూ నీ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళతో మాట్లాడి స్ట్రీట్ గా లోపలికొచ్చాయి వచ్చాక ఈ కంపెనీ షేర్స్ ప్రాపర్టీస్ మాకు రాసేస్తున్నట్టుగా సంతకం పెట్టంతే సాక్షానికి హైకోర్టు లాయర్ కూడా ఉన్నాడు दांतो गेम ओवर सर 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 चिन्ना पुण्य चिन्ना की स्टेज फियर सर स्पीच अंटे कस्टम है सर सर कावलन सर संतक हम बच्चा का पेट अच्छू चिन्ना स्पीच है जस्ट ओनली टू लाइंस टू लाइंस अंटे रिटर्न बाबू इगल फाइव लाइंस होते हैं चलो पीपल मार्ट कुटुम्ब सबल अंदर की स्वागतों सुस्वागतों मैं तो कल सी कंपनी मरीन तमुंडू तीस कल तरह मैं अंदर के मार्टिस तो चलो तीस कोट ना नो मैं వచ్చేసింది సార్ వచ్చేసింది పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం మీతో కలిసి ఈ కంపెనీని మరింత ముందు తీసుకెళ్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను మీ వివేక్ ఆనంద్ చక్రవర్తి

పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం మీతో పాటు కలిసి ఈ కంపెనీని మరింత ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తూ మీ వివేక్ ఆనంద్ చక్రవర్తి వివేక్ ఆనంద్ చక్రవర్తి నాకు ఎప్పటినుంచో ఒక కోరిక ఒక్క ఎంప్లాయీ కూడా లేని పీపుల్ మార్ట్ కంపెనీని చూడాలని మా నాన్నగారు ఈ కంపెనీని పది మందితో మొదలు పెట్టారు మొదటి ఆరు నెలలు జీతాలు ఇవ్వలేదు ఎవరు అడగలేదు ఈ కంపెనీని పెట్టిన రెండు సంవత్సరాల వరకు కంప్లీట్ గా నష్టాల్లో ఉంది అప్పుడు తొమ్మిది నెలలు జీతాలు ఇవ్వలేదు అప్పుడు ఎవరు అడగలేదు ఎందుకు మీరందరూ ఇది మా కంపెనీ అనుకున్నారు కాబట్టి ఇది మా కంపెనీ అని మీరు అనుకుంటే సరిపోతుందా మేము కూడా అనుకోవాలిగా పది మందితో మొదలైన మా కంపెనీ పదివేల మందికి పైగా ఎదిగింది కానీ మీరు అప్పుడు గానే ఉన్నారు ఇప్పుడు గానే ఉన్నారు అసలు ఏం చెప్పాము ఏం అందుకే పీపుల్ మాట కొత్త సియోగా కొత్త రూల్స్ తీసుకొస్తున్నా సీయో ప్రాపర్టీగా ఉండవలసిన ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ ని చారిటీకి ఇస్తూ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ని ఇక్కడ ఇక్కడ దగ్గర నుంచి వాచ్మ్యాన్ వరకు అందరికీ ఈక్వల్ గా ఇచ్చేస్తున్నా రేపటి నుంచి కంపెనీలో ఒక్క ఎంప్లాయ్ కూడా ఉండడు ఓన్లీ ఓనర్స్ మాత్రమే ఉంటారు అందరూ ఓనర్స్గా ఉన్న ఒకే ఒక కంపెనీ పీపుల్ మార్ట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ త్వరలో దీనికి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి మీకు అందిస్తాను నానా మీరు కోరుకున్నట్టు వీళ్ళంతా మన కుటుంబ సభ్యులు అయిపోయారు నేను చంపాలనుకున్నందుకు ఆ చేపిని వాటి కొడుకుని బాగా ఆడుకున్నట్టున్నారుగా మామూలుగా కాదు మడ తిట్టేసాను ఒక్కొక్కడిని నీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే నన్ను చంపాలనుకున్నవాడు ఇంకోటి ఉన్నాడు ఎవరు నీ అయ్యా రేపు పర్ఫార్మెన్స్ మీ ఇంట్లో ఓపెన్ చేస్తే నువ్వు అని మోషన్ లో ఉంటావు నీ స్వామి స్వామి దగ్గరికి వెళ్ళిపోయాడు ఏం చేస్తా మంచోళ్ళకి అంత మంచి జరుగుతుందంటే ఇదే మనకు సంబంధం లేని ఏదో అన్నారు సార్ అది నెల రోజుల ప్రేమకి అంత ఏడుపు వచ్చేస్తుందా చంపేసింది మీరేం తెలిస్తే ఇంకెంత ఏడుతుందో ఒక కూతురికి మంచి సంబంధం తెచ్చి చేయాలనే కదా తండ్రిగా నేను ఆలోచిస్తుంది ఇలా మా నాన్న కూడా ఆలోచించుంటే ఎంత బాగుండేదో ఇంకో పది లక్షలు పోతే పోయిందిరా దీన్ని కూడా ఈ శాతం దరిద్రం వదిలిపోతుంది అమ్మగారు కదా సార్ నీ అమ్మ కాదు కదరా ఓన్లీ వన్స్ ఫస్ట్ ఊరుకోండి సార్ ఏంట మాటలో ఛాన్స్ లేకగానే పెళ్ళైన ప్రతిమగాడు ఇలాగే చెయ్యాలనుకుంటాడు రా పెళ్ళాన్ని చంపితే కేస్ లేదు అని రూల్ పెడితే ఇండియాలో పెళ్లిల కన్నా బట్టర్ల ఎక్కువ జరుగుతాయి చేసిన మడ్డర్లు చాలు గాని ముందు అమ్మాయి నా ఆనందకి చాలా పెళ్లి చేయాలో కూడా అదే కదరా ఆలోచిస్తుంది అంకుల్ ప్రణవి

అంకుల్ జరిగిందేదో జరిగిపోయింది ఆ ప్రణమిని పిలుచుకోడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంకుల్ అదే మీకు చెప్పడానికి వచ్చాను ఆహా మీరు మా ఇంటికొచ్చి మాట చెప్పారు నాకు అదే పది లక్షలు మీరు హ్యాపీనా అంకుల్ స హ్యాపీ ఇప్పుడు మీకు జీవిత సత్యం చెప్పబోతున్నాను చెప్పండి సార్ ఒకేలా ఉన్న ఇద్దరిలో ఒక్కడిని మర్డర్ చేయాలనుకున్నప్పుడు అది ఫోటో కాదు మనిషిని చూపించి వేసేయమని చెప్పాలి లేకపోతే ఇలాగే అవుద్ది ఎలా అనుకుంది అంటే ఇప్పుడు స్వామిని అనుకోని ఆనందం చెప్పేశారు కదా అలాగా ఉంది అంటే చచ్చిపోయిన వాడు మీ అమ్మాయి కాబోయే మగడు మీకు కాబోయే మకుడు యా బేబీ కమ్ క్లోజర్ ఇప్పుడు ఆనందని చంపేసి పెద్ద హాస్పిటల్ మార్చి రోజుల్లో పడదొబ్బారు కదా ఈ విషయం తీసుకెళ్లి పెద్ద చెప్తే ఏమవుద్ది అంటారు తీసుకోకండి బాబు మరి ఇప్పుడు చెప్పండి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి ఎప్పుడు చేస్తారు మా అమ్మాయి నీకెందుకు చేస్తాడ్రా పీపుల్ మార్ట్ కొత్త సిఇఓ కి ఇవ్వరా మా అమ్మాయిని పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు బాబు ఇవ్వనన్నారు సిఇఓ అన్నారు ఓరి లేచుడా మహాపాపి కురూపి నిన్ను చూడంగనే వచ్చు హై లెవెల్ బీపీ ముండమోపి జిరాఫీ నిన్ను తెగ్గొస్తే లోకానికే హ్యాపీ మొన్న కాదంటివి పైస లేదంటివి పనికి రానంటివి పిల్లనివ్వనంటివి డబ్బు లేదన్న రీజన్ తో నన్ను దొబ్బేయమంటివి మహానుభావా నా బుర్ర దొబ్బిందయ్యా చిప్పు అయిందయ్యా నా తెలివి తుప్పల్లో తొంగుందయ్యా బుద్ధి వచ్చిందయ్యా బల్బు వెలిగిందయ్యా రూటు తెలిసిందయ్యా నన్ను సరే నీకు రెండు సార్లు ఇస్తున్నాను నువ్వు ఎంత ఎదవో చెప్పి నా ఈగో సాటిస్ఫై చెయ్యి అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తావు అలా అన్నారు బాగుంది నేను చుంచలిక చిట్టుని రాబందురెట్టని బొద్దింక కేసాని సింపంది మూతిని గబ్బిలంతో కని ఏకాకి కాకి కని ఏడేడు లోకాల లోకెల్ల సర్వ సన్నాసిని ముతక ఏప్రాసిని ఎర్రి పప్పలకి లిస్ట్ వేస్తే ఫస్టుని బెస్టుని నీ తుమ్ము తుంపర్ని నీ కారు పంపరిని నీటి పేపర్ని లేటెస్ట్ లోఫర్ని నీలాంటి మొనగాడి మొలతాడు నీడు కాస్త కళ్ళు తెరిచానయా నీ కాళ్ళు కడిగేటి ఛాన్స్ ఇచ్చి చూడయా సరేలేంజూసి నీ పాప పరిహారముం చేసి నీ పాప సౌందర్యముం చూసి నీ పాప చేసి నిన్ను మన్నిస్తినీ

ఈ కంపెనీ కోసం నీస్ ఖచ్చిలో నువ్వు ఉంటే నాస్ ఖచ్చిలో నేను ఉన్నాను నేనుండగా ఈ కంపెనీ కీటు కేసిన తాళ అనుకున్న కీ చెయ్యండి కూడా టచ్ చేయలేవు నా దగ్గర నుండి ఇవ్వాలి ఎక్స్పెక్ట్ చేసింది నేను స్వామిని స్వామే తెలియదు మీకు మీ కంపెనీకి ఇంటర్వ్యూకి వస్తే ఈ కంపెనీ సేవింగ్ చేశారు మీ స్వామినే సార్ మరి నీకేం చెప్పు పంపించాం నువ్వేం నుంచి మీరు మీరేం చెప్పు పంపించారు ఏం చేశారు స్టేజ్ మీదకి వెళ్ళం కానీ వత్తి ఇలా మార్చేస్తారు అనుకోలేదు మీరు నన్ను మటల్ చేసిన బాధ్యపడను కానీ మోసం చేస్తే తట్టుకోలేం సార్ మనం చెప్పాల్సిన డైలాగు మనోడు చెప్తాడండి సార్ ఆ డైలాగ్ చెప్తారు విశ్వం గారు నాలుగు లైన్ చెప్పి బైక్ ముందు నాలుగు బెజీలు పెడతారా నేను స్పాంటేనియస్ యాక్టర్ కాబట్టి స్పాట్ లో క్యాచ్ చేసి అల్లుకుపోయాను దట్ విత్ యాక్షన్ విత్ ఎమోషన్ విత్ మోటివేషన్ లేకపోతే మనం దొరికిపోయాడు కదా అవునా కదా సార్ మీరు ఆళ్ళ కంపెనీ సీఓ చదవాల్సిన పేపర్ చదివేసినట్టున్నాడు అంటే నేను చెప్పేది నేను చెప్పేది మీరు వినండి నాకు ఇలా మాటలు మార్చే వాళ్ళు పేపర్ మార్చే వాళ్ళు అంటే పరమాసాయం నేను అలిగాను నేను మా ఇంటి దగ్గర పోతాను అదో యాక్చువల్గా నేను చెప్పేది నేను ఆగింది మీరు చెప్పేది వింట అని కాదు నేను చెప్పాల్సిన నీకు ఉంది కాబట్టి మీరు నా చిన్న దేవుడు సార్ నా ఫోన్ లో పెద్ద దేవుడు రివ్యూ పెట్టుకున్నాను నా చేతి వేలుకున్న సాయిబాబా ముంగరం తీసేసి మీ నాన్న ఉన్న ఫోటో ఉంగరం పెట్టుకున్నాను రేపు మాకు మీ మా కూడా వేసుకుందాం అనుకుంటున్నాను పిచ్చి సార్ మీరంటే పిచ్చి సారీ సో పర్లేదండి మెస్ అండర్స్టాండ్ చేసుకున్నాను ఓకే ఇంతకీ కొత్త ఆఫీస్ ఎలా ఉంది పెద్దగా ఉంది అది కాదు సీ సీట్ ఎలా ఉంది మెత్తగా బాగా మెత్తగా ఉందా ప్యూర్ సో సొల్లు కాదు సార్ కాలం మీరు కూర్చొని చూడండి చాలా మెత్తగా ఉంది